నేలపట్టును సందర్శించిన అశేష సందర్శకులు, ప్రకృతి ప్రేమికులను విశేషంగా ఆకట్టుకున్న అరుదైన పెలికాన్ తదితర పక్షులు. నేలపట్టు ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు సదరు సందర్భంగా నేలపట్టులో యాత్రికులు సదుపాయాలు చాలా బాగున్నాయని, ముఖ్యంగా యాత్రికుల భద్రత, తాగునీరు, శానిటేషన్, పర్యాటక శాఖ వారు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, గైడ్ సౌకర్యం, నేలపట్టుకి వచ్చిన విడిది చేసే వివిధ పక్షుల చరిత్ర, ఫుడ్ స్టాల్స్, పర్యాటక సంస్థ బ్రోచర్లు, ఫోటోలతో కూడిన కాఫీ టేబుల్స్ బుక్స్, తిరుపతి నుండి స్పెషల్ మూడు పర్యాటక బస్సులు నేలపట్టు నుండి ఇవన్నీ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి సీఎం గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, పర్యాటక మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారికి, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారికి, జేసీ సార్ శుభం బన్సల్ గారికి, deputy collector Raghavendra Meena, C C F Selvam గారికి, పోలీస్ I and PR ఆఫీసర్లకు, సందర్శించిన యాత్రికులకు ధన్యవాదాలు తెలిపారు. సుమారు డెబ్బై వేల మంది పైగా నేలపట్టును సందర్శనకు వచ్చారని, రేపు ఇరవై తేదీన చివరి రోజు కావడంతో మరింత ఎక్కువ మంది సందర్శించే అవకాశం ఉందని తెలియజేశారు.
మాది సూళ్లూరుపేట. ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ సూపర్ బాగుంది. బోటింగ్ ఈ నాలుగు సంవత్సరాలుగా మాకు బోటింగ్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక సూపర్గా ఉంది. ఎమ్మెల్యే గారికి thanks.
మేము నా పేరు ఎస్ రిషన్ ఎస్డి. నేను ఎస్ఎస్బి స్కూల్ శ్రీకాళహస్తి నుంచి వస్తున్నాను. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది చాలా చాలా బాగుంది. ఈ బోటింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది. నాకు చాలా నచ్చింది కూడా. ఇలా ఈ విధంగా మళ్ళీ మళ్ళీ నాకు రావాలనిపిస్తుంది ఇక్కడికి.
దీనివల్ల నాకు చాలా హ్యాపీనెస్ కూడా కలిగింది.
నా పేరు దుస్సేన్ సాయి. నేను నేను ఎస్ఎస్బి ఎంఏ స్కూల్ నుంచి వచ్చాను. ఈ ఫ్లెమింగో అనేది నాకు చాలా ఎంజాయ్మెంట్. ఇంతవరకు నేను దీని మీద ఎప్పుడు బోట్ మీద ఇంతవరకు ప్రయాణించిందే లేదు. నాకు ఇప్పుడు ఎగ్జైటింగ్గా ఉంది.
నా పేరు K Pallavi from S S B municipal high school, Srikalahasti. ఈ పో ఈ ప్రోగ్రాం నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇంత ఇన్న ఇంత మునుపు ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రాం ఏ గవర్నమెంట్లోనూ జరపలేదు, కానీ గవర్నమెంట్లో జరిపినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రాం అయితే చాలా ఉత్సాహంగా జరుగుతుంది. మా స్కూల్ మా యాభై మందిని తొడుకొచ్చారు ఇక్కడికి, బస్సులో తొడుకొచ్చారు. దానివల్ల మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా ఉత్సాహంగా ఉంది. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. దీన్ని దీన్ని జరుపుతున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
ఎంజాయ్ చేసుకోమనరా.
పేరు Sudharani, S S B school high school నుండి వచ్చాము. చాలా బాగుంది సార్. ఎప్పుడు రాలేదు అసలు ఇక్కడికి. అసలు భయపడ్డాను నేను రావడానికి. వచ్చినాక ఏం భయం లేదు, చాలా బాగుంది.
మేము శ్రీకాళహస్తి నుండి వచ్చాము. శ్రీ సరస్వతిబాయి మున్సిపల్ హై స్కూల్ నుండి శ్రీకాళహస్తి నుండి వచ్చాము మేము. ఇక్కడ జరిగిన కార్యక్రమం మొత్తం చాలా బాగుంది. అంటే ఒక డీటెయిల్గా మొత్తం బాగా చేశారు. ఈ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ కానీ చాలా బాగుంది. మా అందరికీ బాగా నచ్చింది. ప్లస్ ఇక్కడ ఏం భయపడకుండా చాలా బాగా తీసుకెళ్తున్నారు. మొత్తానికి చెప్పాలంటే చాలా బాగుంది.
என் பேர் அருண்குமார். நான் வந்து வடகோடியில் தான் இருக்கேன். என்னோடய வயசு இருபத்தஞ்சி. நாங்கள் தான் போ போட் போட் நாங்கள் தான் ஓட்டோம். எங்கள் ஊர்லேருந்து ஒரு பதிமூணு போட் வருது. அதை நாங்கள் தான் இப்போ ஓட்டிகிட்ருக்கோம். பேசஞ்சர்லாம் வந்து சேஃபாக கூட்டின்னு போயிட்டு சேஃபாக கூட்டின்னு வந்து இது பண்ணுறோம். அவங்களுக்கும் ஹாப்பியாக இருக்குதுன்னு சொல்லி சொல்கிறாங்க. அது எங்களுக்கு ரொம்ப சந்தோஷமாக இருக்குது. இந்த இந்த மாதிரி போட்டி கண்டக்ட் பண்ணதை பார்த்தீங்கன்னா எங்களுக்கு ரொம்ப சந்தோஷமாக இருக்குது. சந்திரபாபு நாயுடுக்கு ரொம்ப நன்றி.
హాయ్, నా పేరు ఫక్రుద్దీన్ అండ్ మేము నాయుడుపేట నుంచి వచ్చాము. మేమంతా ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫ్లెమింగో ఫెస్టివల్ జరగడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ గవర్నమెంట్ తర్వాత మాకు ఇలా ఫ్రెండ్స్తో బయట తిరగడం, ఇలా హ్యాపీ ఎంజాయ్ చేయడం చాలా ఇష్టంగా ఉంది మాకు కూడా. అండ్ ఇంకా చాలా చాలా thanks గవర్నమెంట్కి. చాలా ఎంజాయ్ చేస్తాం మా ఫ్రెండ్స్తో. అంటే మా ఫ్యామిలీస్ కూడా నెక్స్ట్ మా ఫ్యామిలీస్తో కూడా వస్తారు, వాళ్ళు కూడా మేము ఎంజాయ్ చేస్తాం మా ఫ్యామిలీస్తో కూడా. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇదిగో వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్, వాళ్ళు కూడా మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం. Thanks thanks ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కి.
ఫ్లెమింగో ఫెస్టివల్లో భాగంగా మన అందరికీ తెలిసిందే, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు రోజులు చేసుకుంటున్నాము సూళ్ళూరుపేట నియోజకవర్గంలో. దాంట్లో భాగంగా నిన్న అన్ని చోట్ల కూడా మొత్తం ఐదు వెన్యూస్లో కూడా చాలా అట్టహాసంగా ఓపెనింగ్ సెరమ ఓపెనింగ్ ఫ్లెమింగో ఫెస్టివల్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి టూరిజం మినిస్టర్ గారు గౌరవ కందుల దుర్గేష్ గారు రావటం జరిగింది. నిన్న కూడా అన్ని చోట్ల నేలపట్టు బర్డ్ శాంక్చురీ అయితేనేమి, ఇక్కడ బీవీపాలెంలో బోటింగ్ అయితేనేమి, అదేవిధంగా శ్రీ సిటీలో అకాడమిక్ సెషన్స్ అయితేనేమి, టూర్ సిఎస్ఆర్ కాంక్లేవ్ అయితేనేమి, అదేవిధంగా మనకి జూనియర్ కాలేజ్లో మెయిన్గా మెయిన్ వెన్యూ అయినటువంటి జూనియర్ కాలేజ్లో కూడా అడ్వెంచర్ స్పోర్ట్స్లో, అదేవిధంగా మామూలు రెగ్యులర్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ పిల్లలందరికీ, అదేవిధంగా అన్ని రకమైనటువంటి స్టాల్స్, ముఖ్యంగా స్టాల్స్లో కూడా మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి మనకి శ్రీ సి శ్రీ సిటీ వాళ్ళు పెట్టింది, మరీ ముఖ్యంగా శ్రీహరికోట వాళ్ళు పెట్టిన స్టాల్కి విశేష స్పందన లభిస్తుంది.
అదేవిధంగా మనకి గ్రౌండ్లో కూడా సూళ్ళూరుపేట మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కూడా చిన్న చిన్న వ్యాపారస్తుల నుంచి అడ్వెంచర్ స్పోర్ట్స్ వరకు చాలా యాక్టివిటీస్ పెట్టడం జరిగింది నిన్న. సో మళ్ళీ రేపటికి కూడా క్లోజింగ్ సెరమనీ కూడా చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాము. సో అన్ని ఏర్పాట్లు కూడా చూసుకున్నాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా టూరిస్ట్ అందరికి కూడా ఆల్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.
Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary రెండు ప్రదేశాలని బాగా టూరిజం పరంగా అభివృద్ధి చేయించాలని, అదేవిధంగా వీటి మీద ఆధారపడుతున్నటువంటి సుమారుగా పదివేల మంది మత్స్యకారులు వాళ్ళకు కూడా జీవనోపాధి పెంచాలని, అదేవిధంగా టూరిజం పెంచినట్టయితే ఎంతో మందికి ఇక్కడ ఉపాధి వస్తుంది. మీరు చూసుకున్నట్టయితే ఈ రోజు ఫ్లెమింగో ఫెస్టివల్లోనే అనేక రకమైనటువంటి స్టాల్స్ ఉన్నాయి, వాళ్ళకు ఉపాధి. చాలా మంది చిన్న చిన్న కొట్లు పెట్టుకున్నారు, వాళ్ళకి ఈ మూడు నాలుగు రోజులు కొంచెం ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా చాలా మంది అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇవన్నీ చేస్తున్నాం. దీని ద్వారా మనకి చాలా మందికి ఉపాధి కూడా అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి. ఏదైనా సెక్టార్లో ఎక్కువ ఉపాధి వస్తుందంటే అది టూరిజం వల్లే అని చెప్పాలి. అదే అదేవిధంగా టూరిజంని మనము అభివృద్ధి చేసుకుంటానే మరో పక్కన మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ పులికాటు, నేలపట్టు ఈ రెండు కూడా చాలా సెన్సిటివ్ ప్రదేశాలు. వీటిలో మనం ఏమాత్రం కొంచెం బ్యాలెన్స్ దెబ్బతిన్నా కూడా ఇక్కడికి వచ్చే పక్షులు మీరు చూస్తున్నారు. ఈరోజు ఫ్లెమింగో దాని పేరు మీద మనం పెట్టుకున్నాం పండగ. ఫ్లెమింగోస్ అన్ని కూడా రాని పరిస్థితి. గత కొన్ని సంవత్సరాల కొద్దీ ఈ ఫ్లెమింగోస్ కూడా తగ్గిపోతున్నాయి. దాన్ని మరొకసారి మనము అందరికీ అవేర్నెస్ కల్పించాలి. ప్రతి ఒక్కరికి ఈ ఫ్లెమింగోస్ గురించి తెలియాలన్న ముఖ్య ఉద్దేశంతోనే మనం ఈ పండగ చేస్తున్నాము. దయచేసి మీరు కూడా మీ వంతుగా ప్లాస్టిక్ వాడటం తగ్గించడం, అదేవిధంగా చెత్త ఎక్కడ ఉన్నా కూడా దయచేసి డస్ట్బిన్ అన్ని వాడటం, ఇవన్నీ చేస్తే ప్రతి ఒక్కరు చేస్తే కూడా మన పర్యావరణానికి చాలా మంచిది. మనం కూడా ప్రజలందరూ కూడా దాంట్లో భాగం భాగస్వాములు అయితేనే మన చుట్టుపక్కల ఏరియా అంతా కూడా మనం డెవలప్ చేసుకోగలం. సో దాన్ని కొంచెం పేషెన్స్ గా ఉండండి, సంయమనం పాటించండి. ఎక్కడ గొడవ పడాల్సిన అవసరం లేదు. పోలీస్ వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. మళ్ళీ కల్చరల్స్ అన్ని కూడా రీస్టార్ట్ చేయబోతున్నాం.
అనసూయ గారు రెండోసారి మన సూళ్లూరుపేటకు వచ్చారు. అదే కాకుండా రేపు ఆమె ఇద్దరు హీరోయిన్లు తీసుకొని వస్తా ఉన్నారు, పంపిస్తా ఉన్నారు.
మీరందరూ ఎంజాయ్ చేసేలా ఈ ప్రదర్శన ఉండబోతోంది.